హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఆలు చపాతీ అయితే వేస్తున్నా. దానికోసం అయితే ఇక్కడ నేను 1.5 కప్పు అయితే గోధుమ పిండి అయితే తీసుకున్నా. తర్వాత ఇందులో కొంచెం ఉప్పు అయితే వేసుకొని ఈ విధంగా అయితే కలుపుకుంటున్నా. పిండి మొత్తం కలిసేటట్లయితే కలుపుకుంటున్నా. తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మొత్తం అయితే కలుపుకోవాలి పిండి అనేది. ఇంకా ఈ విధంగా కలుపుకొని 10 నిమిషాలు అయితే పక్కన ఉంచుకుందాము. తర్వాత కుక్కర్లో రెండు రెండు ఆలుగడ్డలు అయితే తీసుకొని మెత్తగా అయితే ఉడకబెట్టుకున్నా. తర్వాత కిందికి తీసుకొని పొట్టు తీసుకొని ఈ విధంగా మెత్తగా అయితే చేసుకోవాలి. నేను ఇక్కడ మసాలా దంచే దాంతో అయితే మెత్తగా అయితే చేసుకుంటున్నా. ఇంకా ఎక్కడ గడ్డలు లేకుండా అయితే చేసుకోవాలి. ఈ విధంగా అనుకుంటే చాలా మెత్తగా అయితే అవుతాయి. ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్నారు కానీ ప్లీజ్ లైక్ మాత్రం అస్సలు ఇస్తలేరండి. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా వీడియోలో మా పాప సౌండ్ వినిపిస్తుంది కదా, ఏమనుకోకండి ప్లీజ్. నాకు వీడియో తీసే వాళ్ళు అయితే ఎవ్వరు లేరు, అందుకోసమని నేను ఒక చేతోటి వీడియో అయితే తీస్తున్నా. తర్వాత ఇక్కడ ఇందులో మెత్తగా అనుకున్న తర్వాత జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఇక్కడైతే నేను ఎల్లిపాయ కారం అయితే వేసుకుంటున్నా. నార్మల్ కారం పొడి అయితే వేసుకోవద్దు, అసలు టేస్ట్ ఉండదు. ఎల్లిపాయ కారముతో అయితే వేసుకుంటే చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా చేయితోటి అయితే ఈ విధంగా అయితే అనుకోవాలి. ఎందుకంటే గడ్డలు ఎక్కడైతే ఉన్నాయో మనకైతే చేయికైతే తెలిసిపోతుంది. ఇంకా అందుకోసమని గడ్డలు లేకుండా చేయితోటి అయితే చూసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం ఉప్పు అయితే వేసుకోరి. ఆల్రెడీ మనం పిండిలో కొంచెం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇందులో ఉప్పు మాత్రం కొంచెమే వేసుకోవాలి, అది చూసి వేసుకోవాలి అండి. ఇంకా తర్వాత మనం పిండి అయితే నా పక్కన ఉంచుకున్నాం కదా తడిపి, ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెం తీసుకొని మనం చపాతీ టైప్ అయితే చేసుకోవాలి. సేమ్ మనం చపాతీలు ఎట్లయితే వేసామో అట్లనే వేసుకోవాలి. నా వీడియో చూసే వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. తర్వాత ఇంకా పొడి పిండి పెట్టుకొని ఈ విధంగా అయితే చపాతీ లాగా అయితే చేసుకోవాలి. చపాతీ కర్ర తీసుకొని చూస్తున్నారు కదా. ఇంకా తర్వాత మసాలా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆలు మసాలా ఇది అనేది చపాతీ మీద పెట్టుకొని ఇది మొత్తం అయితే అనుకోవాలి. ఆ మసాలా అనేది మొత్తం కలిసేటట్లయితే ఈ విధంగా అయితే చేసుకోవాలి. ప్లీజ్ నా వీడియో చూసేవాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఇప్పుడు దీని మీద అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి.
ఆయిల్ వేసుకుంటే చపాతీ మంచిగా పొంగుతుంది, పొరలు పొరల్లాగా అయితే వస్తుంది. అందుకోసమనే ఖచ్చితంగా ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ట్రయాంగిల్ షేప్లో అయితే ఫోల్డ్ అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, నేను ఒక చేయితోటి వీడియో తీస్తున్నా, ఒక చేయితోటి అయితే చపాతీ అయితే వేస్తున్నా. ప్లీజ్ నా కష్టాన్ని గుర్తించి నాకు ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకా తర్వాత ఫోల్డ్ చేసుకున్న తర్వాత పొడిపిండి వేసుకొని ఈ విధంగా అయితే చపాతీ అయితే వేసుకోవాలి. స్లోగా అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఫాస్ట్ మోడ్లో పెట్టుకున్నా కాబట్టి ఫాస్ట్గా అయితే కనిపిస్తుంది. లోపల మసాలా అనేది పోతుంది కాబట్టి స్లోగా అయితే చేసుకోవాలి. నేను చపాతీ మొత్తం అయితే చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెన్నం పెట్టుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత చపాతీ అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద కూడా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే అప్లై అయితే చేసుకోవాలి. తర్వాత చపాతీ అయితే కాలిపోయిందండి. ఇంకా ఈ విధంగా రెండు వైపులా అయితే కాల్చుకున్నా చూడండి, చాలా చాలా బాగుంటుంది. అసలు చాలా మెత్తగా అయితే ఉంటాయి. అసలు రోజంతా మెత్తగా సాఫ్ట్గా అయితే ఉంటుంది. తినడానికి చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మరి దీనికి కర్రీస్ అవసరం లేదు. ఎందుకు అనంటే మనము ఎల్లిపాయ కారం వేసుకున్నాం కాబట్టి ఆలుగడ్డలో కర్రీస్ అస్సలు అవసరం లేదు. మీరు ఒక్కసారి ట్రై చేసిండు అనుకోండి, మీకే తెలిసిపోతుంది. ఇంకా ఈ విధంగా అయితే నేను అన్ని చపాతీలు అయితే చేసుకున్న ఫ్రెండ్స్. నాకు వీడియో మొత్తం తీయడానికి లెంత్ అవుతుందని నేను అన్నీ అయితే తీయలేదు, జస్ట్ ఒకటి మాత్రమే చేసి అయితే చూపించిన. చూసారా, చాలా మెత్తగా అయితే ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది, అసలు చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? నా చపాతీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?